రే, అంత స్పీడ్గా వేస్తున్నావు, ఎక్కడ నేర్చుకున్నావురా?
మీరు ఇంకా బచ్చాగలరే, పెద్ద పెద్ద వాళ్ళతో ఆడొచ్చాను నేను. సర్లే కానీ ఆడండి ఆడండి.
తొంగి చూడమాకు చందమామ, దొంగ దొబ్బుచులే చాలే.
ఒరే, ఇక్కడికి ఎవరన్నా వస్తారేమోరా.
ఎవడొస్తారా? ఎవడొస్తాడు? ఆ కలవర కింగి. ఏ నాకు జాగర వచ్చింది, జాగర వచ్చింది.
మీ నాన్న వచ్చాడురా.
ఏరా నాన్న, కర్జీ తెచ్చామంటావా?
ఎప్పుడో వచ్చానా.
ఆదివారం కదా అని గేమ్ దొరకలమంటే పేకాట ఆడతా ఉంటారా నువ్వు? ఆగరా, ఈ రోజు నా చేతిలో అయిపోయారా నువ్వు.
ఒరే మా నాన్న కూడా ఎత్తున్నాడు, కాపాడండి రా, కాపాడండి రా ప్లీజ్ రా. నానా నన్ను కొట్టదు నానా, కొట్టదు నానా.
ఈ రోజు నుంచి పిచ్చి పిచ్చి ఆటలుగానే ఆడావంటే పాతేస్తాను రా నా కొడక. ఆడికే కాదురా, మీకు కూడా.